తేనె నువ్వులను కలిపి ఉదయాన్నే పరగడుపును గనక తింటే ఏమవుతుందో తెలుసా? తేనెతో మనకు ఎన్ని లాభాలు కలుగుతాయో తెలిసిందే. దీంతో అనేక రకాల అనారోగ్యాలను నయం చేసుకోవచ్చు. శరీరానికి కావలసినంత శక్తి అందుతుంది ఈ తేనె ద్వారా. అలాగే నువ్వులు, వాటి నుంచి తీసిన నూనెను చాలామంది వంటల్లో వాడతారు. అంతేకాదు, నువ్వులను డైరెక్ట్గా కొన్ని పిండి వంటల్లోనూ వేస్తారు. అయితే తేనె నువ్వులను గనక కలిపి తీసుకుంటే ఏమవుతుందంటే, ఒక టేబుల్ స్పూన్ తేనెలో నువ్వులను గనక కలిపి తింటే మేం చెప్పిన విధంగా పలు అనారోగ్యాలను నయం చేసుకోవచ్చు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా తేనె, నువ్వులు ఈ రెండిట్లోనూ ప్రోటీన్స్, కాల్షియం సమృద్ధిగా ఉంటాయి. దీంతో ఇవి శరీర నిర్మాణానికి బాగా ఉపయోగపడతాయి. ప్రోటీన్స్ వల్ల కణజాలం పెరుగుతుంది. కాల్షియం వలన ఎముకలు దృఢంగా మారుతాయి. ఎదిగే పిల్లలకు తేనె, నువ్వులను రోజు పెడితే చాలా మంచిది. పోషణ సరిగ్గా అందుతుంది. అంతేకాదు, తేనె, నువ్వులు రెండిట్లోనూ యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. దీంతో శరీర రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఇన్ఫెక్షన్స్ నుంచి రక్షిస్తాయి. వ్యాధులు రాకుండా కూడా చూస్తాయి. ముఖ్యంగా ఈ కాలంలో వచ్చే సీజనల్ వ్యాధులు దరికి చేరవు. ఇన్స్టంట్ ఎనర్జీ అందుతుంది. ఉదయాన్నే శక్తి అందడం వలన బాడీ యాక్టివ్గా ఉంటుంది. రోజంతా ఉల్లాసంగా ఉంటారు. ఎంత పని చేసినా త్వరగా అలసిపోరు. ఎనర్జీ స్థాయిలు పెరుగుతాయి. వ్యాయామం చేసేవారికి చక్కని శక్తి అందుతుంది ఈ తేనె నువ్వుల వలన. మహిళలకు ఋతు సమయంలో వచ్చే నొప్పులు, తిమ్ముర్లు తగ్గుముఖం పడతాయి. వాపులు ఇక దరిచేరవు. జీర్ణాశయం శుభ్రమవుతుంది. గ్యాస్, ఎసిడిటీ, అజీర్ణం, మలబద్ధకం రావు. పేగులు శుభ్రంగా మారుతాయి. కొవ్వు కరిగిపోతుంది. పొట్ట వద్ద ఉన్న కొవ్వు వేగంగా కరుగుతుంది. తద్వారా బరువు తగ్గుతారు. ఆకలిని తగ్గించడం వలన తిండి అదుపులో ఉంటుంది. ఫలితంగా బరువు తగ్గొచ్చు. చర్మం కాంతివంతంగా మృదువుగా మారుతుంది. మచ్చలు, మొటిమలు పోతాయి. వెంట్రుకలు ఆరోగ్యంగా మారుతాయి. శిరోజాలు దృఢంగా ఒత్తుగా పెరుగుతాయి. చుంట సమస్య పోతుంది. జుట్టు రాలడం తగ్గుముఖం పడుతుంది. మెదడుకు రక్త సరఫరా మెరుగుపడుతుంది. దీంతో జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మెదడు యాక్టివ్గా మారుతుంది. మతిమరుపు పోతుంది. విద్యార్థులు తేనె, నువ్వులను కలిపి రోజూ తింటూ ఉంటే చదువులో బాగా ప్రతిభను కనబరుస్తారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.